సినిమాల కోసం ప్రాణం పెట్టి నటించే యాక్టర్లు చాలా మందే ఉన్నారు మన ఇండస్ట్రీలో. పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసేందుకు వీరు ఎలాంటి సాహసాలకైనా సై అంటారు. పాత్రల్లో సహజతత్వం కనిపించడానికి జుట్టు గడ్డం భారీగా పెంచడం, బరువు పెరగటం ఇలా ఎన్నో రకరకాల త్యాగాలు చేస్తూ ఉంటారు కొందరు హీరోలు. తాజాగా ఓ హీరో బిచ్చగాడిలా మారాడు. అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకొని స్వంత రాజ్యంలో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకొని జనాల మధ్య తిరుగుతున్నారు. సినిమా వాళ్ళు గెటప్స్ మార్చుకొని థియేటర్స్ కు వెళ్లి సినిమాలు చూడటం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. అలాగే గెటప్స్ మార్చుకోవటం వల్ల జనాలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. ఇటీవల ఓ సూపర్ స్టార్ Mumbai వీధుల్లో రాతి యుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు viral గా మారింది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులెగిరిపోతాయి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి Mumbai లోని వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లలో ఒకరు. ఆయన మరెవరో కాదు, Indian cinema star actor, mister perfectionist గా పేరు తెచ్చుకున్న AamirKhan. AamirKhan బిచ్చగాడు వేషం వేసుకుని Mumbai వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో viral గా మారటంతో Mumbai వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే AamirKhan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకి వచ్చిన తర్వాతే Mumbai వీధుల్లో అలా తిరిగేది AamirKhan అని తెలిసింది. అయితే AamirKhan ఇలాంటి వింత వేషధారణలో Mumbai వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అది ఒక ప్రకటన కోసం కావచ్చునని కామెంట్ చేస్తున్నారు. గతంలోనూ AamirKhan మారువేషాలు వేసుకొని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి AamirKhan వెళ్లాడు. సినిమాల కోసం ప్రాణం పెట్టి నటించే యాక్టర్లు చాలా మందే ఉన్నారు మన ఇండస్ట్రీలో. పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసేందుకు వీరు ఎలాంటి సాహసాలకైనా సై అంటారు. పాత్రల్లో సహజతత్వం కనిపించడానికి జుట్టు గడ్డం భారీగా పెంచడం, బరువు పెరగటం ఇలా ఎన్నో రకరకాల త్యాగాలు చేస్తూ ఉంటారు కొందరు హీరోలు. తాజాగా ఓ హీరో బిచ్చగాడిలా మారాడు. అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకొని స్వంత రాజ్యంలో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకొని జనాల మధ్య తిరుగుతున్నారు. సినిమా వాళ్ళు గెటప్స్ మార్చుకొని థియేటర్స్ కు వెళ్లి సినిమాలు చూడటం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. అలాగే గెటప్స్ మార్చుకోవటం వల్ల జనాలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. ఇటీవల ఓ సూపర్ స్టార్ Mumbai వీధుల్లో రాతి యుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు viral గా మారింది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి Mumbai లోని వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లలో ఒకరు. ఆయన మరెవరో కాదు, Indian cinema star actor, mister perfectionist గా పేరు తెచ్చుకున్న AamirKhan. AamirKhan బిచ్చగాడు వేషం వేసుకుని Mumbai వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో viral గా మారటంతో Mumbai వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే AamirKhan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకి వచ్చిన తర్వాతే Mumbai వీధుల్లో అలా తిరిగేది AamirKhan అని తెలిసింది. అయితే AamirKhan ఇలాంటి వింత వేషధారణలో Mumbai వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అది ఒక ప్రకటన కోసం కావచ్చునని కామెంట్ చేస్తున్నారు. గతంలోనూ AamirKhan మారువేషాలు వేసుకొని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి AamirKhan వెళ్లాడు. సినిమాల కోసం ప్రాణం పెట్టి నటించే యాక్టర్లు చాలా మందే ఉన్నారు మన ఇండస్ట్రీలో. పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసేందుకు వీరు ఎలాంటి సాహసాలకైనా సై అంటారు. పాత్రల్లో సహజతత్వం కనిపించడానికి జుట్టు గడ్డం భారీగా పెంచడం, బరువు పెరగటం ఇలా ఎన్నో రకరకాల త్యాగాలు చేస్తూ ఉంటారు కొందరు హీరోలు. తాజాగా ఓ హీరో బిచ్చగాడిలా మారాడు. అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకొని స్వంత రాజ్యంలో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకొని జనాల మధ్య తిరుగుతున్నారు. సినిమా వాళ్ళు గెటప్స్ మార్చుకొని థియేటర్స్ కు వెళ్లి సినిమాలు చూడటం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. అలాగే గెటప్స్ మార్చుకోవటం వల్ల జనాలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. ఇటీవల ఓ సూపర్ స్టార్ Mumbai వీధుల్లో రాతి యుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు viral గా మారింది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి Mumbai లోని వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లలో ఒకరు. ఆయన మరెవరో కాదు, Indian cinema star actor, mister perfectionist గా పేరు తెచ్చుకున్న AamirKhan. AamirKhan బిచ్చగాడు వేషం వేసుకొని Mumbai వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో viral గా మారటంతో Mumbai వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే AamirKhan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకి వచ్చిన తర్వాతే Mumbai వీధుల్లో అలా తిరిగేది AamirKhan అని తెలిసింది. అయితే AamirKhan ఇలాంటి వింత వేషధారణలో Mumbai వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అది ఒక ప్రకటన కోసం కావచ్చునని కామెంట్ చేస్తున్నారు. గతంలోనూ AamirKhan మారువేషాలు వేసుకొని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి AamirKhan వెళ్లాడు. సినిమాల కోసం ప్రాణం పెట్టి నటించే యాక్టర్లు చాలా మందే ఉన్నారు మన ఇండస్ట్రీలో. పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసేందుకు వీరు ఎలాంటి సాహసాలకైనా సై అంటారు. పాత్రల్లో సహజతత్వం కనిపించడానికి జుట్టు గడ్డం భారీగా పెంచడం, బరువు పెరగటం ఇలా ఎన్నో రకరకాల త్యాగాలు చేస్తూ ఉంటారు కొందరు హీరోలు. తాజాగా ఓ హీరో బిచ్చగాడిలా మారాడు. అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకొని స్వంత రాజ్యంలో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకొని జనాల మధ్య తిరుగుతున్నారు. సినిమా వాళ్ళు గెటప్స్ మార్చుకొని థియేటర్స్ కు వెళ్లి సినిమాలు చూడటం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. అలాగే గెటప్స్ మార్చుకోవటం వల్ల జనాలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. ఇటీవల ఓ సూపర్ స్టార్ Mumbai వీధుల్లో రాతి యుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు viral గా మారింది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి Mumbai లోని వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లలో ఒకరు. ఆయన మరెవరో కాదు, Indian cinema star actor, mister perfectionist గా పేరు తెచ్చుకున్న AamirKhan. AamirKhan బిచ్చగాడు వేషం వేసుకొని Mumbai వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో viral గా మారటంతో Mumbai వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే AamirKhan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకి వచ్చిన తర్వాతే Mumbai వీధుల్లో అలా తిరిగేది AamirKhan అని తెలిసింది. అయితే AamirKhan ఇలాంటి వింత వేషధారణలో Mumbai వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అది ఒక ప్రకటన కోసం కావచ్చునని కామెంట్ చేస్తున్నారు. గతంలోనూ AamirKhan మారువేషాలు వేసుకొని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి AamirKhan వెళ్లాడు. సినిమాల కోసం ప్రాణం పెట్టి నటించే యాక్టర్లు చాలా మందే ఉన్నారు మన ఇండస్ట్రీలో. పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసేందుకు వీరు ఎలాంటి సాహసాలకైనా సై అంటారు. పాత్రల్లో సహజతత్వం కనిపించడానికి జుట్టు, గడ్డం భారీగా పెంచడం, బరువు పెరగటం ఇలా ఎన్నో రకరకాల త్యాగాలు చేస్తూ ఉంటారు కొందరు హీరోలు. తాజాగా ఓ హీరో బిచ్చగాడిలా మారాడు. అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకొని స్వంత రాజ్యంలో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకొని జనాల మధ్య తిరుగుతున్నారు. సినిమా వాళ్ళు గెటప్స్ మార్చుకొని థియేటర్స్కు వెళ్లి సినిమాలు చూడటం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. అలాగే గెటప్స్ మార్చుకోవటం వల్ల జనాలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. ఇటీవల ఓ సూపర్ స్టార్ Mumbai వీధుల్లో రాతి యుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు viral గా మారింది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులెగిరిపోతాయి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి Mumbai లోని వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లలో ఒకరు. ఆయన మరెవరో కాదు, IndianCinema star actor, mister perfectionist గా పేరు తెచ్చుకున్న AamirKhan. AamirKhan బిచ్చగాడు వేషం వేసుకుని Mumbai వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో viral గా మారటంతో Mumbai వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే AamirKhan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకి వచ్చిన తర్వాతే Mumbai వీధుల్లో అలా తిరిగేది AamirKhan అని తెలిసింది. అయితే AamirKhan ఇలాంటి వింత వేషధారణలో Mumbai వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అది ఒక ప్రకటన కోసం కావచ్చునని కామెంట్ చేస్తున్నారు. గతంలోనూ AamirKhan మారువేషాలు వేసుకొని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ.